గత ప్రభుత్వం నూతనంగా ప్రారంభించిన ఐదు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో జీవో నూట ఏడు, నూట ఎనిమిదిలను రద్దు చేసి పాత పద్ధతిలో ఫీజుల విధానాన్ని కొనసాగించాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి సాయికుమార్ అన్నారు. విజయనగరం జిల్లా సమితి ఆధ్వర్యంలో విద్యార్థులు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను నిర్మించిందని, అందులో ఐదు కళాశాలలు గత సంవత్సరమే ప్రారంభమయ్యాయని, కానీ ఎన్నడూ లేని పద్ధతుల్లో ఫీజులు పెంచారన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు రద్దు చేసి ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రతిభగల విద్యార్థులకు ఎంబీబీఎస్ సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
మెడికల్ కళాశాలలో విద్యా వ్యాపారం తక్షణమే ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో విద్యా వ్యాపారం తక్షణమే ఆపాలి. వైద్య విద్యా విద్యార్థులు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. జీవో నంబర్ నూట ఏడు నూట ఎనిమిది తక్షణమే రద్దు చేయాలి. జీవో నంబర్ నూట ఏడు నూట ఎనిమిది తక్షణమే రద్దు చేయాలి. విద్యార్థులు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. విద్యా వ్యాపారం తక్షణమే ఆపాలి. వైద్య విద్యా
ఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు విజయనగరం టౌన్లో ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన మెడికల్ కళాశాల ప్రారంభించిన ఐదు మెడికల్ కళాశాలలు ఏబీసీ కేటగిరీ పేరుతో విభజించి బి కేటగిరీ పన్నెండు లక్షల సంవత్సరానికి, సి కేటగిరీ ఇరవై లక్షల సంవత్సరానికి అనే పేరుతో జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకురావడం జరిగింది. అదే పద్ధతిలో ఎలక్షన్ సమయంలో యువగళం పాదయాత్రలో చేస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారు నేను రాగానే అధికారంలోకి మా ప్రభుత్వం రాగానే ఈ జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. పేద మధ్యతరగతి విద్యార్థులకి మెరుగైన విద్య, ఉచిత విద్య అందిస్తారని చెప్పినటువంటి నారా లోకేష్ గారు అధికారంలోకి రాగానే ఈరోజు పాత పద్ధతులను కొనసాగిస్తామని చెప్పడం ఇది చాలా సిగ్గుచేటు, దుర్మార్గం. విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రులు ఓట్ల కోసం ఆ రోజు మాటలు చెప్పినట్టు కానీ ఈరోజు విద్యార్థుల పక్షాన్ని నిలిచే పద్ధతి లేదు. ఇచ్చిన మా హామీలను అమలుపరిచే పద్ధతిలో లేనట్టుగా కనిపిస్తుంది. కాబట్టి వెంటనే జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేయాలి. అదే పద్ధతిలో ఈ సంవత్సరానికి సంబంధించిన ఐదు మెడికల్ కళాశాల కూడా ప్రారంభించాల్సినటువంటిది ఉంది. దాని నిర్మాణ పనులు అక్కడికక్కడికే ఆగి ఉన్నాయి. ఎందుకంటే మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ నీట్ రిజల్ట్స్ వచ్చేసాయి, తొందరలోనే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. కాబట్టి వెంటనే నిర్మాణ పనులు వేగవంతం చేసి ఆ కళాశాలలో ఐదు కళాశాలలు ఒక్కొక్క కళాశాలకు వంద మంది కాబట్టి సీట్ల పద్ధతిలో ఐదు కళాశాలకు ఐదు వందల సీట్లు వస్తాయి. కాబట్టి మీరు అయ్యా పేద పేద మధ్య విద్యార్థి పక్షాన్ని నిలుస్తారా, కార్పొరేట్ పక్షాన్ని ఆలో నిలుస్తారని ఆలోచించి వెంటనే నిర్మాణ పనులు పూర్తి చేసి ఐదు కళాశాలలో సీట్లు భర్తీకి మీరు పూనుకోవాలని చెప్పి జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.